మన ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతు మిత్రులకు నమస్కారం అండి. Welcome to BVG updates YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నల ఖాతాలలో అన్నదాత సుఖీభవ పథకం కింద 5000 రూపాయలు, ఇటు పిఎం కిసాన్ నిధి పథకం కింద 2000 రూపాయల నిధుల కోసం చాలామంది ఎదురు చూడడం అయితే జరుగుతుంది. ఇక దీనిపైన సీఎం చంద్రబాబు నాయుడు గారు కీలకమైన బిగ్ అప్డేట్ అనేది తీసుకొని రావడం అయితే జరిగింది. ఇక కేంద్ర ప్రభుత్వం నుంచి ఇప్పటి వరకు లేట్ అయిన ఈ 2000 రూపాయల పథకం అనేది కలుపుకొని 7000 రూపాయలు రైతులకు లబ్ధి చేకూర్చే విధంగా డబ్బులను కలుపుకొని ఇస్తే కొంత డబ్బులు అనేది ఎక్కువ వచ్చి వారికి లబ్ధి అనేది చేకూరుస్తుందని, పెట్టుబడులకు ఈ డబ్బులు సమకూరుస్తాయని వెల్లడించడం అయితే జరిగింది. ఇక మనకి ఖరీఫ్ సీజన్లోనే మన రాష్ట్ర ప్రభుత్వం 5000 రూపాయలు ఇవ్వాలనుకుంది. కానీ మనకి మూడు విడతల్లో కలుపుకొని ఏడాదికి 20,000 రూపాయలు ఇస్తామన్న మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఇక మూడు విడతల్లో మొదటి విడత కింద ఖరీఫ్ సీజన్లోనైతే ఈ డబ్బులు అయితే ఇవ్వాలి మనకి మే నెలలో లేదంటే జూన్ నెలలో. ఇక ఇప్పటి వరకు ఆ పెన్షన్ డబ్బులు అంటే ఈ అన్నదాత సుఖీభవ డబ్బులు వాయిదాలు వేస్తూ రావడం అయితే జరిగింది. ఇక మనకి ఇక తాజా సమాచారాన్ని పిఎం నరేంద్ర మోడీ గారు 2000 రూపాయలు పిఎం కిసాన్ నిధి పథకం కింద ఈ 2000 రూపాయలు ఆగస్టు 2వ తారీఖు నాడు వారణాసి పర్యటనలో డబ్బులను పంపిణీ చేస్తామని వెల్లడించడం అయితే జరిగింది. ఇక మన రాష్ట్ర ప్రభుత్వం కూడా అప్పటి నుంచే ఈ మీ పిఎం కిసాన్ నిధి డబ్బులు కలుపుకొని రాష్ట్ర ప్రభుత్వం నుంచి అన్నదాత సుఖీభవ నిధి పథకం డబ్బులు కలుపుకొని రైతన్నల ఖాతాలలో పంపిణీ చేయడానికి సిద్ధంగానైతే ఉందనైతే మన రాష్ట్ర ప్రభుత్వం కూడా తెలపడం అయితే జరిగింది. ఇక దీనిపైన కీలకమైన లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ అనేది రావడం అయితే జరిగింది. ఇక మొదటిగా ఎటువంటి జిల్లాలలో ఈ అన్నదాత సుఖీభవ పథకం కింద 7000 రూపాయలు ఎటువంటి ఏ జిల్లాలలో ఈ పెన్షన్ ఈ అన్నదాత సుఖీభవ డబ్బులు పథకం కింద నిధులు అనేది సమకూరుస్తున్నారో, ఎటువంటి జిల్లాలలో ఈ డబ్బులు మొదటిగానైతే జమ చేయబోతున్నారో ఈ వీడియోని అయితే తెలుసుకుందాము. సో తప్పకుండా వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది వీడియోని చూస్తున్నారు కానీ వీడియోని అయితే లైక్ చేయడం లేదు, మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయడం లేదు. సో చాలామంది వీడియోని అయితే లైక్ చేయండి, చాలామంది మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయడం లేదు. కాబట్టి ఆ వీడియోని ఇప్పటివరకు చూస్తూ కూడా వీడియోని లైక్ చేయని వారు, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే దయచేసి ఈ వీడియోని అయితే లైక్ చేయండి, మన ఛానల్ని వెంటనేనైతే సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగానైతే కోరుతున్నాను. ఇక ఏమాత్రం లేట్ చేయకుండా అప్డేట్లోకి అయితే వచ్చేద్దాం. మన ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అర్హులై ఉన్నటువంటి రైతుల ఖాతాలలో ఎట్టకేలకు ఈ 7000 రూపాయల నిధుల కోసం చాలామంది కొన్ని నెలల నుంచి అయితే ఎదురు చూడడం అయితే జరుగుతుంది. ఇక ఫైనల్గా డేట్ అనేది ఫిక్స్ చేయడం అయితే జరిగింది. ఇక ఈ డేట్ నుంచి ఫిక్స్ చేసినప్పటి నుంచి చాలామంది రైతుల కొత్త అర్హుల జాబితా అనేది రిలీజ్ కావడం అయితే జరిగింది. ఈ అర్హుల జాబితాలలో మీ పేర్లు ఉన్నాయని అయితే మీరైతే annadatasukibhava go.com ww.com అనే వెబ్సైట్లో 5000 రూపాయలు మీకు అర్హుల కాదని మీ పేరు ఉందా లేదా అని అయితే చెక్ చేసుకోండి. అంతేకాకుండా ఇటు పిఎం కిసాన్ నిధికి సంబంధించిన pmkisanidhi.in అయితే వెబ్సైట్లో కూడా మీరైతే అర్హుల కాదా అయితే చెక్ చేసుకోండి. దాని తర్వాత ఇక డబ్బులు రెండు విడతల్లో, అంటే మొదటి విడత కింద రెండు పథకాల కింద పిఎం కిసాన్ ఇది రాష్ట్ర ప్రభుత్వం నుంచి 5000 రూపాయలు మొత్తం కలుపుకొని పంపిణీ చేస్తారు. కాబట్టి మీ మొబైల్ నెంబర్కి ఎన్పిసిఐ లింక్ మరియు మీ బ్యాంక్ ఖాతాకి ఈకేవైసీ అప్డేట్స్ అనేది మీరు చేయించుకొని ఉన్నారా లేదా అని అయితే చెక్ చేసుకోండి. అప్పుడు మాత్రమే మీరు అర్హులై ఉన్నటువంటి మాత్రమే మీ పిఎం కిసాన్ నిధి అనేది, అంటే ఈకేవైసీ ఎన్పిసిఐ లింక్ అనేది చేయించుకొని ఉంటే మాత్రమే ఈ రెండు పథకాల కింద మీ డబ్బులు మీ ఖాతాలలోనైతే జమ చేస్తామని వెల్లడించడం అయితే జరిగింది. ఈ ఆగస్టు 2వ తారీఖు నాడు పిఎం నరేంద్ర మోడీ గారు వారణాసి పర్యటనలో ఈ డబ్బులను విడుదల చేసిన వెంటనే మన రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి లబ్ధిదారుల ఖాతాలలో ఈ డబ్బులు అయితే పంపిణీ చేస్తామని వెల్లడించడం అయితే జరిగింది. అంతేకాకుండా అర్హులై ఉన్నటువంటి లబ్ధిదారుల ఖాతాలలో ఈ డబ్బులు అన్నదాత సుఖీభవ పథకం కింద 7000 రూపాయల నిధులు సరైన టైంకి మీ ఖాతాలలో జమ కావాలంటే తప్పకుండా మీ బ్యాంక్ ఖాతాకి ఎన్పిసిఐ లింక్ మరియు ఈకేవైసీ అప్డేట్స్ అనేది మీరు వెంటనే తప్పకుండా చేయించుకొని అయితే రెడీగానైతే ఉండాలని అయితే మిమ్మల్ని అయితే కోరమని అయితే ప్రభుత్వం నుంచి హెచ్చరికలు విడుదల చేయడం అయితే జరిగింది. ఇక ఈ రోజున్న లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ అయితే ఇవి. Thank you guys, జై హింద్.